హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చెయ్యండి. ఈరోజు మార్నింగ్ అయితే తొందరగా బయట అయితే క్లీన్ చేసిన. ఫస్ట్ బయట అంతా ఊడ్చిన, ఫస్ట్ ఊడ్చిన తర్వాత అంతా మాప్ పెట్టేసి బాగా నీట్గా అయితే రెండు సార్లు తుడిచి తర్వాత ముగ్గు అయితే వేసిన మొత్తము మంచిగా. మంచిగా ఇంటి ముందు మార్నింగ్ లేవంగానే మనం క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకుంటే చాలా అందంగా మనసుకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. నేను మార్నింగ్ ఎప్పుడైనా సరే వీడియో పని చేసిన చేసేటప్పుడు వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది షూట్ చేయడానికి, కెమెరా అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి. నేను అందుకనే మొత్తం చేసిన తర్వాత కొంచెం కొంచెం ఇట్లా చూపిస్తాను అనమాట. లేటు చాలా వీడియో దానికోసమే పోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టిన. ఇక్కడ ఆలు శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నా నేను. ఏ కర్రీ మామూలుగా కొన్ని కర్రీస్లలో అయితే మా హస్బెండ్ అయితే శనగపప్పు పెసరపప్పు అట్లా వాడమని చెప్తాడు, వేయమంటాడు ఖచ్చితంగా. నార్మల్గా చేసినామనుకో మసాలాస్ అట్లా వేసి చేస్తే వద్దు శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి చేయొద్దా అని అంటాడు అనమాట. ఇప్పుడు కూడా తనే చెప్పిండు అనమాట, శనగపప్పు ఆలు వేసి చెయ్యి చాలా బాగుంటుంది అని. ఇంకా నేనైతే అన్నీ కట్ చేసుకున్నా ఇందాకనే. ఆలుగడ్డ శనగపప్పు కూడా టెన్ మినిట్స్ ముందు నానబెట్టిన. ఇక్కడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఆవాలు జీలకర్ర వేసుకొని అందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సింపుల్గానే ఉంటుంది కర్రీ, కానీ రైస్లో కానీ చపాతీకి కానీ రోటీకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను రొట్టె చేయాలి, అందుకనే ఈ కర్రీ చేసిన అనమాట. రొట్టెకి చాలా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. ఎనీ టైం ఎనీ రోజు అసలు ఎప్పుడు ప్రతిరోజు అనమాట. అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ పెడదామంటే డిస్టర్బెన్సే ఉంటుంది. అందుకే వీడియోస్ పెట్టడం సరిగా అవుతలేదు. ఫుల్ వీడియోస్ పెట్టక వీడియోలు కూడా మిగిలిపోతున్నాయి అన్నమాట. ఇక్కడైతే మంచిగా అన్నీ ఫ్రై అయినాయి కదా, కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు మంచిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసుకొని తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా శనగపప్పు పది నిమిషాల ముందు, అది కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు ఇందాక వేసిన కదా, ఎందుకో సరిపోలేదు, ఇంకొంచెం వేయాలనిపించింది, అందుకనే ఇంకొంచెం కరివేపాకు, సరిపడినంత కారము, సరిపడినంత ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట ఒకసారి మొత్తము.
మొత్తం అంతా ముక్కలకు పట్టేటట్టు కారం ఉప్పు మంచిగా కలుపుకున్న తర్వాత చూడండి మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకొని ఉడకనిద్దాం. సగం ఉడికిన తర్వాత టమాటా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాము. చూడండి ఉడికిపోయిన దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు టమాటా వేసుకొని టమాటా కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటా మగ్గేటప్పుడు చిన్న పెట్టుకోవాలి మంట, లేదంటే మాడిపోతుంది. మనం ఏం వాటర్ పోయలేదు కదా ఇప్పుడు. మళ్ళీ టమాటా ఉడికిన తర్వాత ఇంకొంచెం గ్రేవీ అయితే పోసుకుందాము. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. వంపేసి ఉమ్మగిల్లనిక పెట్టిన ఉమ్మి ఉమ్మగిల్లింది కూడా. ఇక్కడ చూడండి టమాటాలు కూడా ఉడికిపోయినాయి. టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడు కొన్ని కొంచెం గ్రేవీ కోసం అయితే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి ఇంకొంచెం టమాటా మగ్గలేదు అనేసి నేనైతే మొత్తం కలుపుతున్నాను అనమాట. ఇప్పుడైతే సరిపడినన్ని వాటర్ అయితే వేసుకుందాం, గ్రేవీ ఎంత కావాలని. నేను కొన్ని వాటర్ పోసేసి మంచిగా ఒకసారి మళ్ళీ కలపాలి. బాగా కలిపి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం జరసేపు, గ్రేవీ దగ్గరకు వచ్చేంత వరకు. చూడండి రెడీ అయిపోయింది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది అసలు ఆలు. ఇప్పుడు మూత పెట్టి ఉడికింది కదా చూడండి. ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. చాలు, ఇంకా గ్రేవీ మరీ ఉడికితే దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే లాస్ట్లో మంచిగా కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం టూ మినిట్స్ ఉంచి తర్వాత ఇంకా దించేసుకోవడమే. సింపుల్గా ఉంటుంది కానీ కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూడండి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది రైస్కి కర్రీ, చపాతీ, రోటీ. ఇంకా తర్వాత రొట్టెలు కూడా చేసిన అనమాట. అదంతా తీయలేదు, ఇంకా చాలా పని అయితే తీయలేదు వీడియోలు నేను. ఇంక ఇవి మొన్న ఆర్డర్ పెట్టిన షార్ట్ వీడియో పెట్టినా కదా, ఇవైతే బ్లౌజ్ కుట్టి కంప్లీట్ చేసేసిన. ఇక్కడైతే పాప వేసింది చూడండి మొత్తం గోడ పైన పెయింట్, బటర్ఫ్లై కూడా పాప వేసింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. Next day morning first rice అయితే కడిగి పెట్టిన, కాలేజ్కి వెళ్తుంది కదా పాప, ఇంకా లేట్ అవుతుంది అనేసి ఫస్ట్ వంట చేస్తున్నా ఈరోజు తొందర తొందరగా. నిన్న కొంచెం తొందరగా లేచిన అనమాట, అందుకని మార్నింగ్ ఫస్ట్ బయట క్లీన్ చేసిన. ఈరోజు మాత్రం ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని పళ్ళు తోముకున్న తర్వాత ఇక్కడైతే రైస్ కడిగి పెట్టి వాటర్ అయితే పెట్టి వాటర్ తాగుతున్నాము. ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నా నేను. ఇంకా నిన్న నైట్ అంతా నిన్న టెంపుల్ కూడా వెళ్ళినాము, రెండు టెంపుల్స్కి అయితే వెళ్ళి టెంపుల్ దగ్గరనే తినేసి వచ్చినాం అనమాట. ఇంకా నైట్ రైస్ అట్లనే ఉంది, కర్రీ కూడా అట్లనే ఉంది అనేసి నైట్ ఏం వీడియో తీయలేదు, వంట కూడా చేయలేదు నేను. వేరే పనులు అయితే చాలా అయినాయి కానీ అవన్నీ షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇక్కడ మునగాకు అనమాట. ఇది మునగాకు పప్పు చేద్దామని ఫస్ట్ మునగాకు నూనెలో వేసుకొని మంచిగా వేయించుకుంటున్నా, పచ్చివాసన రాకుండా ఉండడానికి. కొంచెం వేయించిన తర్వాత పప్పు తీసుకొని మంచిగా నీట్గా కడుక్కొని కుక్కర్లో వేసుకొని అందులో వాటర్ పోసుకోవాలి సరిపడినన్ని, ఉడకడానికి ఎంత అవసరమో అంత. తర్వాత మనం వేయించుకున్న మునగాకు కూడా వేసుకోవాలి. వేయించినాం కదా, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇక్కడ వేసుకున్న తర్వాత ఇంకా పసుపు, కారం, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు రసం కూడా, చింతపండు కూడా కొంచెం రసం పిండి నేను ఇందులోనే పోసిన అనమాట. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనిద్దాము. నేను ఇది గ్రేవీ లాగా పల్చగా అయితే చేస్తలేదు, తిక్కుగా ఉంటుంది అనమాట ఇది. ఇంకా అయితే ఉడుకుతూ ఉంటుంది ఇది. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక్కడైతే పాపకి కొంచెం స్వీట్ అయితే చేసి ఇచ్చిన, రవ్వ కేసరి మార్నింగ్. చాలా రోజులైంది స్నాక్స్కి ఏం లేదు ఇప్పుడు పెట్టడానికని. ఈరోజు అయినా నా బర్త్డే అని మార్నింగ్ గుర్తులేదన్నమాట, ఈరోజు నా బర్త్డే అనమాట. సడన్గా అప్పటికప్పుడు స్వీట్ కొంచెం చేసి పాపకైతే టిఫిన్ కట్టిన. ఇక్కడైతే పాప వెళ్ళిన తర్వాత బయట కింద పైన అంతా క్లీన్ చేసేసి ఇక్కడైతే కడపకి పసుపు అంతా రాసి ఇంకా ముగ్గు పెట్టేసిన చూడండి, కుంకుమ పసుపు బొట్లన్నీ పెట్టుకొని నీట్గా అయితే చేసుకున్న. తర్వాత చాయ్ కూడా తాగేసి మళ్ళీ ఇక్కడైతే నేను ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పాప వెళ్ళేంత వరకు పాపకి టిఫిన్కి రెడీ చేయడానికి అదొక పని ఉంటుంది. అది అయిపోగానే కింద క్లీన్ చేయాలి, స్టెప్స్ పైనుంచి క్లీన్ చేయాలి, పైన అంతా క్లీన్ చేయాలి, తర్వాత మళ్ళీ టీ తాగాలి, తర్వాత ఇంట్లో క్లీన్ చేయాలి, ఇంట్లో సోఫాలు మంచాలు అన్నీ సో క్లీన్ చేసి నీట్గా నేను ఉడుస్తూ ఉడుస్తా, లేదంటే రోబో ఉంది కదా ఎలక్ట్రిక్ది వాక్యూమ్ క్లీనర్, అది ఊడుస్తుంది.
ఇంకా తర్వాత కంటిన్యూగా వాళ్ళు వెళ్ళేంత వరకు పని అయితేనే ఉంటుంది అనమాట కంటిన్యూగా. ఇంకా కంటిన్యూగా చేస్తున్నా సరే కానీ ఇంకొక ఐదారు పనులు కంటిన్యూ చూస్తూనే ఉంటాయి. ఇంకా తర్వాత ఒకటి దాని పడి ఇంకొక దాని పడి ఒకటి ఇంకా చేసుకుంటూ వెళ్తూ ఉంటాను అనమాట నేను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని జరసేపు కూర్చొని ఇంకా నా పనులు మళ్ళీ కంటిన్యూ చేస్తాను అనమాట రోజు. ఇక్కడైతే ఉప్మా అయితే పాపకేం చెయ్యలేదు, చేద్దామనుకున్నా. ఇంకా స్వీట్ చేసిన కదా, టైం కూడా అయ్యింది మార్నింగ్. ఇంకా మా హస్బెండ్ బాబు తింటాడు అనేసి ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నా. ఇంకా బాబు కూడా రెడీ అవుతుండు. బాబుకు కూడా ఎయిట్ థర్టీకి వస్తుంది అనమాట, కానీ క్వార్టర్ టు ఎయిట్ వరకు మెల్లగా రెడీ అవుతుంటాడు అనమాట. ఇంకా ఎయిట్ లోపల నేను ఏమన్నా వండేటి ఉంటే మళ్ళీ వండేసేయాలి. ఇంకా తినేసి అయితే వెళ్తాడు. అప్పుడప్పుడు రొట్టెలు చేస్తా కదా మార్నింగ్ కూడా, రొట్టె కూడా తిని వెళ్తాడు. లేదంటే టిఫిన్ ఉంటే టిఫిన్, టిఫిన్ లేని రోజు రైస్ అట్లా ఏదన్నా తినేసి అయితే వెళ్తారు కంపల్సరీ. ఇప్పుడు ఉప్మా చేసినా కదా, ఉప్మా కూడా ఇష్టం ఉండదు బాబుకి, ఏదో కొద్దిగా తింటాడు, కొద్దిగానే తిన్నాడు అనమాట. ఇంక ఉప్మా చేసి అంట్లు ఉన్నాయి చాలానే, చాలా అంట్లు తోమేసేయాలి. ఇంకా పూజ చేయాలి, గుడికి వెళ్ళాలి. ఇంకా డే అంతా చాలా పనులు అయితే ఉన్నాయి. చూడండి ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా మామిడికాయ చట్నీతో తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నేనైతే బాబుకి వేసి ఇచ్చిన అనమాట. ఇట్లా టెంపుల్కి వెళ్ళాను. ఇది మధ్యాహ్నం పోలేలు చేసిన కదా, ఈవినింగ్ పోలేలు చేసిన, పోలేలు చారు అనమాట ఇది. చారు కూడా చేసిన, మళ్ళీ రైస్ కూడా వండిన. ఈవినింగ్ కేక్ అయితే కట్ చేసిన నేను, కానీ అదంతా ఏం పెడతలేను. ఇక్కడ చూడండి పోలేలు కూడా రెడీ అయిపోయినాయి, మెత్తగా చాలా బాగున్నాయి అనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టిన. డే అంతా చాలా పనులతో అయితే గడిచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.